ఏ అంటలే అంటలే, వీడియో అంటున్నాను యా.
ఊ అని.
ఎందుకు తీసేది?
హీర హీరా హీర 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 హీరా.
పనికిరాదు.
వావ్ డాడ్, ఈ చేపను బతికించావు.
ఇప్పుడు బతికిస్తాను రా.
ఎలాగంటుందిరా అది మూతి?
ఏ, బాబా, అది పెట్టు.
వెళ్ళిపో. అమ్మ ఇలాగంటుందే.
ఓం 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 ఓం. జాగ్రత్త డాడ్, అసలు ఇది అసలు చాలా ప్రమాదకరమైంది.
మాట్లాడకుండా ఉండన్నాను ముందు.
అలాగే.
మళ్ళీ ఇంకో చేప పడ్డది ఇలాంటిది.
అదిగో జనం ఉంది ఇది.
ఆ? అబ్బా,
అయితే బతికించేయచ్చు జనం ఉంటే.
రవికి ఇచ్చావా?
అదే
వాళ్ళకి వద్దంటే మనకే ఇచ్చేసి ఉంటారు. దగ్గర దగ్గర మందే ఉంది.
పట్టుకెళ్తానన్నారు పట్టుకెళ్తాను.
పోనీ. అంటే అదే కట్టలలాగా వెడల్పుగా వస్తుంది.
ఇదే చేప జనం ఉంటది కాకపోతే ఇది మొగదే అది ఆడది.
కానీ ఆడది కదా జనం ఉండేది.
పోన్లే పూజ, ఇంటే మొగ్గు చేప టేస్ట్గా ఉంటుంది అంటారని అండి.
అవును, మగ చేప చేసుకుంటారు ఫ్రైకి. నాన్న చేపను ఫ్రై చేయొచ్చు.
నూనె లేదురా బాబు, తెగ అయిపోతుంది అత్తమా నూనె మనం ఫ్రైలు అవి వండుతుంటే.
హీర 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 హీరా.
నాన్న ఉండతాడుగా, నాన్న ఉండమంటే నాన్న ఫ్రై నాన్న ఎలా చేస్తాడు?
జాగ్రత్త డాడ్. తోక పట్టేసుకున్నా ఇంకా
బాగుతాడు. దాని తప్ప అమ్మో కదిరిపోతుంది ఇంకా చచ్చేలా.
చంపాలంటే ఒక గంట అవుద్ది. పొడుసులు తీస్తున్నాం కదా. వా మొదటిసారి చూస్తున్నా.
పాపం చేప ఇంకా బతికే ఉంది, నోరు చూడు ఎలాగంటుంది.
నాకు బాధగా ఉందమ్మా పాపం.
మరి చెరువులో వేసేద్దాం కదా,
అయితే వేసి నాన్న, ఇంకా బతికే ఉందిగా, ఇంకా బతికే ఉంది కదా నాన్న.
నువ్వేం తింటావు?
సరే ఇదే తింటాం. రేపు పొద్దున్నే అంటే రెండు పడితే ఒక దాని చెరువులో వదిలేసి ఒకటి తెచ్చే. చచ్చిపోయిందని మన ఇంటికి తెచ్చే, బతుకున్నది చెరువులో వదిలే, ఓకేనా? అప్పుడు ఆ సంఖ్య అయినా పెరుగుద్ది. అప్పుడు మనకి అవి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరికేస్తాయి.
ఏం దొరకవు, మనం పట్టుకున్నవారు చెరువులో.
కానీ అయితే నదిలో వదిలే, నదిలో వదిలే.
అమ్మ నాన్న
అమ్మ చేపని చూపించమ్మా, చేపని చూపించు.
నేను పట్టుకుంటున్నాను.
చేప ఎలాగంటుంది మూతి?
అలా కాదమ్మా, చేప బాగుంది కానీ బతుకుంటే ఇంకా బాగుంది. బతుకున్నప్పుడు దాన్ని
ఫోన్లే నాన్న ఇంక వదిలే. ఇప్పుడు ఆ చేపని ఏ రకంగా వండమంటావు చెప్పు?
ఫ్లై ఫ్లై ఇంక రాలే. చేప చాలా పాపం మమ్మీ, చేప చాలా రుచిగా ఉంటుంది, అలాగే చాలా పాపం అని చెప్తున్నా. ఇంక రాలే, తీపిచ్చు.
ఏ చూడకుండా
బాగుంది చూస్తుంటే ఎప్పుడే తినేయాలనిపిస్తుంది కోసుకొని.
బాగుందంటే అక్కడ చేప చచ్చిపోతుంది.
కానీ నాకు బాధగానే ఉంది చేప చచ్చిపోయినందుకు.
అప్పుడు ఇదిగో చేప కావాలంటే నువ్వు చెల్లో లేదు, డైరెక్ట్ చేసి ఓకేనా? డైరెక్ట్ తీసుకెళ్ళి చేలో అంతే.
ఓకే
అలా అలా పాకుండా వెళ్ళదు. అమ్మ అమ్మ కావాలని అడుగు అంతే.
అది బతికే అంత బాగుంది.
అబ్బా అమ్మో అమ్మో
అమ్మ వీడియో ఎంతసేపు వచ్చింది?
మాట్లాడకుండా ఉండు, వచ్చాము.
అమ్మా ఇప్పుడు ఆ డ్రమ్ నీళ్ళన్నీ వంపేసుకోవాలా?
ఏంటిది
చి జిగురుంది అందులో తౌడేసారు మళ్ళీ దీనికి.
దానికి
ఇలా
చదువుచేసాం ఇంకొంచెం అప్పుడేగా, ఇంకా ఇంకా దానికి చాలా జిగురు ఉంది, మొత్తం జిగురే.
జిగుతుంటే బాగుండదే.
అది మీ నాన్న ఆనందం ఏంటంటే చేప పోకుండా వల నుంచి వచ్చిందని.
నాన్నమ్మ ఏంటి నా,
చేప అయితే ఎప్పుడో ఒకసారి పోయిందంటే ఇప్పుడు పోద్దంటే అత్తమాన పోతానే ఉంటుందా?
ఏదోటి వలట్టుకెళ్ళాం పని అయిందని ఆనందం.
కానీ నాకు ఏదో ఆనందం చేప వచ్చినందుకు. ఎందుకు నాకు ఆనందం వచ్చింది?
మళ్ళీ రేపు పొద్దున్న తౌడించుకుని వెళ్ళిపోతారు ఇద్దరు.
తవ్వు తెచ్చుకుని వెళ్ళిపోయారు. ఎంత చేప 10 చేత ఇంకా తోకింత
తోక చూడు ఎలా కదుపుతుందో.
ఇంకా బతికే ఉంది. నేను చెల్లోకి వెళ్ళాలి, చెల్లోకి వెళ్ళాలి, నేను చెల్లోకి వెళ్ళాలి అని అంటున్నావునా?
ఏమంటుంది?
నేను చెల్లోకి వెళ్ళాలి, నేను చెల్లోకి వెళ్ళాలి, నేను చెల్లోకి వెళ్ళాలి.
నాకు కావాలి.
ఇంక చాలే.
ఏది ఇటు చూపించు. బతికే ఉంది ఇంకా.
దోలగి.